మనిషి చచ్చిన తర్వాత మనిషిలో ఉన్న విలువైనది ఆ సున్నం, కాల్షియం. దాన్ని అమ్మితే నాలుగున్నర రూపాయలు వస్తాయి, అంతకు మించి ఏమి రావు. మనిషి బ్రతుకు అంతేను. అయితే పగ, ద్వేషం, కలహాలు, ఇది నాది అది నాది, నేనంటే ఏమనుకున్నావు, నా కులం ఏమిటి, నా గోత్రం ఏమిటి అని మనిషి విర్రవీగుతాడు. తన వ్యక్తిత్వంలోని విలువ తనకు అర్థమైతే తను మౌనంగా దేవుని సన్నిధిలో పురుగులాగా తను తాను తగ్గించుకుంటాడు అంటాడు దేవుని వాక్యంలో ఉన్న ఒక పరిశుద్ధమైన వ్యక్తి. గనుక మీ జీవితంలో మీకు ఎంత విలువ అంటే నాలుగున్నర రూపాయి విలువ. కానీ యేసు రక్తం చేత కడగబడ్డారంటే మీరు దంతములతో చేయబడిన రాజనగరుగా మార్చబడతారు. అక్కడ ఎవరుంటారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉంటాడు. ఆయన రక్తము చేత కడిగి శుద్ధి చేసి నిన్ను పవిత్రపరిచి విలువైన మనిషిగా మార్చి ఆయన సన్నిధిని నీ గుండెల్లో నిలిపి ఆయన నీలో ఆనందిస్తూ ఉంటాడు.